Hi friends, welcome to Avika Vlogs. ఇదైతే దసరా రోజుదైతే వీడియో. మేమైతే ఎర్లీ మార్నింగ్ లేచి అయితే స్నానం చేసి బావి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే మేము మైసమ్మ చేస్తామని చెప్పేసి అయితే నేను మొక్కుకున్నా. మా మురళికే అయితే బైక్ మించెలు పడ్డప్పుడు నేనైతే మొక్కుకున్నా, మైసమ్మ చేస్తా అని మేకను కోస్తా అని చేసిన. జస్ట్ ఇంట్లో వరకు మాత్రమే చేసుకున్నాం అన్నట్టు. ఎర్లీ మార్నింగ్ అయితే ఇక బావి దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక బావి దగ్గరికి వెళ్ళాకనైతే అక్కడ మేమైతే మైసమ్మకైతే ముందే మా అత్తమ్మ అది వేరే దగ్గర ఉంటే మళ్ళీ ఇక్కడ బావి దగ్గర మా పొలం దగ్గర పైకి చేసేసి మైసమ్మ ఆ రోజు ముందు రోజే మొత్తం బొట్లు అవన్నీ పెట్టేసి మైసమ్మని అయితే చేసి వచ్చింది అన్నట్టు. ఆ రోజు అయితే మేము అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి అక్కడైతే దీపం ముట్టించేసి మా అత్తమ్మ ముందు రోజే అన్నీ చేసింది అనగా మేము జస్ట్ అక్కడికి వెళ్ళి ఇక కొబ్బరికాయ కొట్టేసి బొట్టు అవన్నీ పెట్టమని చెప్తే ఇక పువ్వులు అవన్నీ పెట్టేసి ఇక్కడ అయితే మేకనైతే కోస్తున్నాము. మేమైతే జస్ట్ ఇంట్లో వరకు అని చెప్పేసి చేసుకున్నాము. ఆ రోజు దసరా రోజు కదా, ఇక ఎవరు పిలిచినా రారు ఎలాగూ, అందరి ఇంట్లో ఫెస్టివల్ అయితే ఉంటుంది కదా. ఇక మేమైతే అక్కడ మైసమ్మనైతే చేసుకొని మొక్కి ఇక ఇంటికైతే వచ్చాక ఇక నేనైతే మటన్ చేశాను. అంతా వేయలేదు, నెక్స్ట్ డేకి అయితే కొంచెం ఉంచేసి ఇక అవసరం ఉన్నంత వరకు అయితే చేసుకున్నాము. కట్టెల పొయ్యి మీద వేస్తే ఆ టేస్టే వేరుంటుంది. ఇక పూరీలు కూడా చేశాను అన్నట్టు. ఇక అక్కడైతే మేము అవన్నీ అయిపోయిన తర్వాత లంచ్ ఇట్లా అంతా వేసేసిన తర్వాత మా మరిది అయితే కారుకి అయితే పూజ చేసుకుంటున్నాడు అన్నట్టు. బైక్కి కారుకి ఇక బొట్టు అవన్నీ పెట్టేసి పూల దండలు ఇట్లా అన్నీ పెట్టుకున్నాడు. బంతి పూలు అయితే ముందు రోజే వాళ్ళు హైదరాబాద్ నుండి వచ్చేటప్పుడు మధ్యలోనైతే తీసుకొని వచ్చారన్నట్టు బంతి పూలు. ఇంట్లో అక్కడ కూడా కొన్నే దొరికాయంట. సో ఇక కొన్ని బంతి పూలు అయితే తీసుకొని వచ్చారు వాళ్ళు. అప్పటికే ఇక గుమ్మడికాయతోనైతే మా మరిది మా మిన్ను ఇద్దరు కలిసి అయితే గుమ్మడికాయతో దిష్టి తీసేసి నెక్స్ట్ ఇక మా మురళికి అయితే ఇచ్చాడు మా మరిది. మా మురళి కూడా నెక్స్ట్ దిష్టి తీసాడు. దిష్టి తీసేసి మా ప్రశాంత్ అయితే కొట్టాడు అన్నట్టు. ఇక కొట్టిన తర్వాత మేము అక్కడి నుండి అయితే కొన్ని అయితే ఇక ఫొటోస్ దిగాము. దిగిన తర్వాత ఇక మిన్న అయితే అలానే చూస్తుంది వాళ్ళు కొడుతుంటే, నేను కూడా తీస్తా నేను తీస్తా అంటే అప్పటికే ప్రశాంత్ ఆమె మొయ్యలేదని చెప్పేసి పట్టుకొని తనతో తీసాడు. ఇక అక్కడ ఫస్ట్ అయితే వీటిలో హారతి కర్పూర బిళ్ళలు పెట్టి ఇట్లా హారతి ఇస్రా అయితే కింద పడేసి తర్వాత గుమ్మడికాయ కొట్టి తర్వాత అందులో అయితే కుంకుమ పసుపు ఇట్లా అవన్నీ మా అత్తమ్మనైతే వెళ్ళి తీసుకొచ్చింది. అందులోనైతే వేసారు. ఇక మిన్న అయితే ఇక్కడ అగ్గిపెట్టె తీసి వాళ్ళ బాబాయ్కి ఇస్తుంది. మేము ఇక్కడ నుండి అయితే ఇక డ్యామ్ మా ఊరైతే డ్యామ్లో పోయిందని చెప్పాను కదా. సో అక్కడ డ్యామ్ చూడడానికి అయితే వెళ్తున్నాము. చాలా డేస్ అవుతుంది. అక్కడికి వెళ్ళి కొన్ని ఫొటోస్ అట్లా దిగుదామని చెప్పేసి అయితే మేము ఫస్ట్ అయితే డ్యామ్ దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడనైతే ఫెస్టివల్ కదా, కొంతమంది ఉన్నారు అక్కడ. అప్పటికే కొంతమంది వచ్చి చూస్తున్నారు. ఇక మా ఫ్రెండ్ అయితే కలిసింది నాకు డ్యామ్ దగ్గర అయితే. చాలా ఇయర్స్ అవుతుంది మా ఫ్రెండ్ కలవక, స్కూల్ ఫ్రెండ్. సో ఇక తనను కూడా అక్కడ మీట్ అయ్యి ఇక డ్యామ్ దగ్గరికి అయితే వెళ్ళి అక్కడైతే మేము ఇక కొన్ని ఫొటోస్ అయితే దిగాము. అక్కడ డ్యామ్ దగ్గరికి వెళ్ళగానే అసలు అసలు మా ఇల్లు ఎక్కడుంది ఏంటి, ఆ డ్యామ్ మొత్తం వాటరే అన్నట్టు. ఇక అప్పటికే అది డ్యామ్ కట్ట తెగింది అని ఎవరో అన్నారు, వాటర్ పోతున్నాయని. చూడండి ఇదైతే మా ఊరే, మొత్తం వాటర్ ఉన్నాయి. ఇప్పుడు అది అక్కడ మా ఇల్లు ఎక్కడుంది ఏంటి అన్నది కూడా చెప్పలేము. చాలా అంటే చాలా మెమొరీస్ ఉన్నాయి అక్కడైతే. మా ఊర్లో అయితే చిన్నప్పటి నుండి పుట్టి పెరిగిన ఇల్లు కదా, ఎలా ఉంటుంది ఇక ఆ బాధనే వేరుంటుంది. చిన్నప్పుడు నేనైతే ఎక్కడికైనా వెళ్దామంటే ఈ ఊరు దాటి రాను, అసలు ఎక్కడికి వెళ్ళను అనేదాన్ని. అంత ఇష్టం నాకు మా ఇల్లు అంటే. మా ఫ్రెండ్స్ కానీ ఇంటి పక్కన వాళ్ళు కానీ చాలా అంటే చాలా మిస్ అవుతున్నాం అన్నట్టు. సో ఇక అక్కడికి వెళ్ళి అక్కడ బ్రిడ్జ్ అయితే ఇది కట్టారు. మొత్తం ఆ వాటర్స్ అవన్నీ వదలడానికి మోటార్స్ అవన్నీ ఉంటాయి కదా, మొత్తం వాటర్స్ వదిలేటి అవన్నీ అక్కడైతే ఫిట్ ఫిట్ చేసి పెట్టారు. ఆ పైకి ఎక్కగానే ఫుల్ అంటే ఫుల్ భయం అయింది. ఇక మిన్నును పట్టుకొని నేనైతే పైకి ఎక్కాను. నాకైతే అక్కడికి వెళ్తుంటేనే ఫుల్ భయం అయింది. ఇదైతే చుట్టుపక్కల వాతావరణం అయితే ఎంత బాగుంది, అట్మాస్ఫియర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చుట్టూ పొలాలు వాటర్తో అయితే చాలా బాగుంది. ఇక్కడ అయితే వీళ్ళు కొన్ని పిక్స్ అయితే దించుతున్నారు మిన్నుకి. మా మరిదికి అయితే బ్యాంక్లో అవి కోలలు ఇచ్చారంట, మిన్ను కోసం అయితే తీసుకొని వచ్చిండు. ఇక మిన్ను ఆ కోలలు పట్టుకొని అయితే ఆడుతుంది. ఇక్కడ చూడండి ఇంకా కన్స్ట్రక్షన్ అయితే మొత్తం కాలేదు, నా ఇంకా అమౌంట్ వచ్చేవి ఉన్నాయి కాబట్టి ఆపేశారు అన్నట్టు. ఇక్కడనైతే ఇక ఎక్కడానికి స్టెప్స్ అవి ఎక్కుతుంటేనే ఫస్ట్ టైం నేను ఎక్కినప్పుడు అయితే నాకు ఘోరంగా తల తిరిగినట్టే అనిపించింది ఆ స్టెప్స్ ఎక్కుతుంటే. ఇక ఇక్కడనైతే మిన్ను వీళ్ళందరూ కలిసి అయితే కొన్ని పిక్స్ అయితే దిగాము. ఇక మిన్ను డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. బతుకమ్మ పండక్కి అయితే మా అత్తమ్మ తీసుకుంది, కాకపోతే బతుకమ్మ పండక్కి మా చెల్లె మ్యారేజ్ది డ్రెస్ వేసామని చెప్పేసి మేము దసరాకైతే మళ్ళీ వేసాను. ఇక్కడ చూడండి ఇట్లా లాస్ట్కి అయితే వెళ్తుంటే ఫుల్ భయమైంది అసలు. పైకి ఎక్కగానే నాకైతే కళ్ళు తిరిగినట్టే అయినాయి. మొత్తం ఇవి మోటార్స్ ఇవి వాటర్ వదలడానికి ఉంటాయి కదా. సో ఇక మధ్యలో నుండి వెళ్తుంటే నాకైతే మిన్నును పట్టుకొని వెళ్తుంటే భయమైంది. ఇంకా మా మిన్ను నా హ్యాండ్ పట్టుకొని రా మమ్మీ అని నన్ను గుంజుతుంది. ఇక ఆ వీడియో తీస్తుంటే నాకైతే ఫుల్ భయమైంది. అటు కిందికి చూడాలంటే ఫుల్ భయమైంది. మొత్తం పైనుండి మొత్తం డౌన్ ఉంది కదా, అక్కడ బాయిలు అయితే పెద్దగా ఉంటాయి. ఆ బాయిలను ఫస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు ఒకసారి చూసినప్పుడు అయితే నాకు కళ్ళు తిరిగినట్టే అయిపోయింది మొత్తం. చూడండి ఇక్కడనైతే రోడ్స్ అవి మధ్యలో మా ఊరు అసలు మా ఇల్లు ఎక్కడుంది, ఎటు సైడ్ నుండి ఎటు పోతుంది అన్నది ఏం తెలియదు. వాటర్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా వర్షాలు అయితే ఫుల్ పడుతున్నాయి అన్నట్టు ఊర్లో ఫుల్ వాటర్ ఉన్నాయి. మా ఇంటి వెనకాల సైడ్ కూడా పొలంలో ఫుల్ వాటరు, అసలు మోకాళ్ళ పై వరకు అయితే వచ్చాయి. ఇదైతే మా ఊరు చూడండి చాలా పెద్ద ఉంటుంది. ఇక మేమైతే ఈవినింగ్ టైంలో వెళ్ళాము, తిని తినేసి మెల్లగా వెళ్ళామన్నట్టు. ఇక్కడైతే మళ్ళీ ఆ డ్యామ్ దగ్గర నుండి అయితే వచ్చాము. వచ్చి ఇంకా ముందుకు వేరే రోడ్ సైడ్ అట్లా వెళ్ళామన్నట్టు. అక్కడైతే మిన్ను మురళి ఇద్దరు కొన్ని వీడియోస్ ఫొటోస్ తీయండి దిగండి అని అంటే ఇక మిన్నును పట్టుకొని స్లో మోషన్లో నడవడం, ఇట్లా ఫొటోస్, ఇక కొన్ని స్టిల్స్ అట్లా చాలా అంటే చాలా ఫొటోస్ దిగామన్నట్టు. ఆ రోజు అయితే రెడీ అయ్యి వెళ్ళాము.
ఇక మిన్నును వాళ్ళ డాడీ వీళ్ళిద్దరికే ఎక్కువ స్టైల్స్, వీళ్ళిద్దరే ఎక్కువ దిగుతారు. నాకైతే ఎక్కువ నచ్చదు, నేను కూడా దిగుతాను కానీ చాలా తక్కువ. ఇక మా మరిదికి అయితే చాలా పేషెన్సీ అన్నట్టు ఆ ఫొటోస్ దిగడం అయినా వీడియోస్ తీయడం అయినా తనైతే దిగడం తక్కువ, కానీ వీళ్ళని తీయడమే ఎక్కువ ఉంటుంది. ఇక మేమైతే ఈవినింగ్ అయితే దసరా రోజు మా ఇంటికి అయితే వెళ్ళాము. నేను మురళి మిన్ను కలిసి అయితే ఈవినింగ్ టైంలో మార్నింగ్ మా ఇంటి దగ్గర తినేసి ఈవినింగ్ అయితే అక్కడికి వెళ్ళామన్నట్టు. ఇక అక్కడ దసరా జరుగుతుంటే అక్కడికైతే వెళ్ళాము. ఈసారి అయితే ఉష్ణ వల్ల చాలా బాగా చేశారు. లాస్ట్ ఇయర్ కూడా చేశారు కానీ చాలా క్రౌడ్ ఉండి మేమైతే ఎక్కడో డిస్టెన్స్లో అయితే కూర్చున్నాము. ఈసారి అయితే చాలా అంటే చాలా బాగా చేసాము, దగ్గర నుండి చూసామన్నట్టు. ఫస్ట్ టైం అంటే దసరా సెలబ్రేషన్స్కి ఎప్పుడు వెళ్తాము కానీ ఇంత అయితే వెళ్ళలేదు. అక్కడ ఇక మా ఫ్రెండ్స్ కలిసారు, ఇక అక్కడ కొన్ని ఫొటోస్ అట్లా దిగాము. ఇక పిల్లలు అయితే ఎక్కడైనా కానీ తినుడు, మా మిన్ను అయితే ఏది చూస్తుంది. ఇక మా నాన్న మేము మా అక్క ఉన్ను అమ్మ రాలేదు. అప్పటికే అమ్మకి పాపం ఫుల్ వర్క్స్ అవన్నీ చేసేసి ఫుల్ ఫీవర్ వచ్చింది అమ్మకి. ఇక అమ్మ ఉన్న అక్క రాలేదు. రెడీ అయ్యి కొన్ని ఫొటోస్ అయితే దిగాము కానీ వాళ్ళు అయితే రాలేదు. ఇక్కడైతే ఇక షార్ట్స్ అట్లా వేలవడం చాలా అంటే చాలా బాగా చేశారు. ఇక అక్కడైతే ఇక రావణాసురుని అయితే కాల్చారు. ఫస్ట్ టైం ఇంత లైవ్లో ఉండి చూడడం చాలా అంటే చాలా బాగా సెలబ్రేషన్స్ చేశారు ఉష్ణ వల్ల. ఇక మా ఫ్రెండ్స్ ఇక శృతిని, పూజ ఇట్లా వీళ్ళందరూ కలిసారు అక్కడ మా ఇంటి దగ్గర వాళ్ళు అన్నట్టు. అసలు చాలా అంటే చాలా మిస్ అవుతాం. ఇప్పుడు గుడాట్పల్లిలో ఉన్నప్పుడు అయితే అందరం కలిసేవాళ్ళం. ఇప్పుడైతే నార్మల్గా ఎక్కడ కనబడ్డా చుట్టాలాగానే బాగున్నారా అని అనుకోవడమే అట్లే అయిపోయింది. ఇక మా మిన్ను అయితే అలానే చూసుకుంటుంది. ఇక పాప్కార్న్స్ కావాలి, లెమన్ వాటర్ కావాలని. ఇక మా మిన్ను అయితే ఇక్కడ అస్సలే ఆగుతలేదు. ఇక ఒకటే డ్యాన్సులు చేస్తుంది. అందరు మిన్నుని చూసి మిన్నునే చూస్తున్నారు అక్కడ. మిన్నుకు డ్యాన్స్ పిచ్చి చూడండి ఎలా చేస్తుందో ఇక్కడైతే. ఇక మిన్ను డ్యాన్స్ అయితే ఫుల్ చేసింది. ఇక్కడ అందరు అక్కడ స్టేజ్ మీద డ్యాన్స్ చేసుకుంటూ సాంగ్స్ పెట్టుకుంటూ డ్యాన్స్ చేస్తాను. మిన్ను అయితే డ్యాన్స్ చేస్తుంది. అందరు మిన్నునే చూడడం. ఇక మేమైతే ముందుండి ఇక వీడియో తీసుకుంటున్నాం అన్నట్టు. వాళ్ళ డాడీ కూడా వచ్చి ముందు వీడియో తీసుకుంటుంది. ఆమె ఫుల్ డ్యాన్స్ చేస్తుంది. ఇక మేము ఇక్కడ నుండి అయితే దసరా సెలబ్రేషన్ ఇక్కడ అయితే అయిపోయింది. ఇక్కడ నుండి అయితే మేము ఇంటికి వెళ్ళి ఇక అప్పటికే మా అమ్మ ఇంటి దగ్గర బజ్జీలు, పూరీలు, మటన్, చికెన్ అవన్నీ చేసింది. ఇక మేము అవన్నీ పెట్టుకుంటే లాస్ట్లో అయితే థమ్స్అప్ తాగితే ఆ కిక్కే వేరు కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.